Hello friends, welcome to Rishucreations. Friends, ఇక రేపటి కథలో అయితే చాలా చాలా ట్విస్ట్ అయితే ఉండబోతుంది ఫ్రెండ్స్. ప్లీజ్ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఇక కథలో అయితే ఏంజెల్, నేను తాతయ్యతో చెప్పి ఒక మంచి లాయర్ని ఏర్పాటు చేస్తాను, అయినా మనో ఏ తప్పు చేయలేదు అని చెప్పి చెప్తూ ఉంటుంది కదా. ఇక అనుపమ వద్దు ఏంజెల్ అని అంటుంది. ఏం మాట్లాడుతున్నావు అత్తయ్య అని అంటుంటే, అసలుకే మా డాడీ ఆరోగ్యం బాగాలేదు, ఇప్పుడు మళ్ళీ నువ్వు ఈ విషయం చెప్తే ఆయన చాలా టెన్షన్ పడతారు, ప్లీజ్ నువ్వు చెప్పొద్దు ఏంజెల్ అని అంటుంది. ఇక మహేంద్ర సరేలే ఏంజెల్, అయినా మంచి లాయర్ నాకు తెలిసిన వాళ్ళు కూడా ఉన్నారు, నేను మాట్లాడతాను, ఎలాగైనా మనోని బెయిల్ పైన బయటికి తీసుకొస్తాను, మీరేం టెన్షన్ పడకండి అని చెప్పడంతో సరే అత్తయ్య అయితే నీ ఇష్టం, సరే నేనైతే వెళ్ళొస్తాను అని చెప్పి అక్కడి నుంచి ఇక ఏంజెల్ వెళ్తూ బావ నిర్దోషిగా తిరిగి వస్తాడు కదా వస్తారా అని అంటుంది. ఇక వస్తారా నిజంగానే మనోగారు ఏ తప్పు చేయలేదు, అటువంటప్పుడు తొందరగానే మనోగారు బయటికి వస్తారు, నువ్వేం కంగారు పడకు, అలాగే విశ్వనాథం సార్ ఆరోగ్యం జాగ్రత్త అని చెప్పి అంటుంది. ఇక ఏంజెల్ అక్కడి నుంచి అయితే వెళ్ళిపోతుంది. ఆ తర్వాత వస్తారా మామయ్య నాకెందుకో చాలా డౌట్ వస్తుంది, నేను ఇందాకటి వరకు ఏమో శవం కనిపించలేదన్నారు, ఇప్పుడేమో డెడ్ బాడీ కనిపించింది, చిత్తు చిత్తి అయిపోయిందని అంటున్నారు, నిజంగానే అసలు చనిపోయింది మా బావేనా, ఒకసారి మనం కూడా ఆ డెడ్ బాడీని చూద్దాం, ఒక క్లారిటీ వస్తుందని అంటుంది. దాంతో ఇక మహేంద్ర అవునమ్మా నేను కూడా ఇదే చేయాలని అనుకుంటున్నాను, కరెక్ట్గా చెప్పావు, ముందు అసలు మనం డెడ్ బాడీని చూద్దామని చెప్పి ఇక డెడ్ బాడీని చూడడానికి హాస్పిటల్కి అయితే వెళ్తారు. ఇక అక్కడికి వెళ్ళిన తర్వాత ఆ డెడ్ బాడీని చూసిన వెంటనే ముఖం అయితే చిత్తు చిత్తు అయిపోయి ఏం కనిపించదు. దాంతో అయ్యో ఏంటిది అని చెప్పి ఇక అనుకుంటూ ఉంటారు. ఆ తర్వాత ఇక వస్తారు ఆ బాడీని మొత్తం గమనిస్తూ ఉంటుంది. ఇక ఎక్కువసేపు ఇక్కడ ఉండకూడదు వెళ్ళిపోండి అని చెప్పడంతో మార్చిరోల నుంచి బయటికి వస్తారు. ఇక వస్తారా మామయ్య నేను ఖచ్చితంగా చెప్తున్నాను, ఇది మా బావ డెడ్ బాడీ అయితే కాదని అంటుంది. ఇక మహేంద్ర ఏంటమ్మా నువ్వు చెప్పేది బాగా గమనించావా అని అంటుంటే అవును మామయ్య అది మా బావ డెడ్ బాడీ అయితే కాదు, చూస్తుంటే ఎవరినో చంపేసి మొహం చిత్తు చిత్తు చేశారు, ఎందుకంటే తను ఎవరు ఎవరు గుర్తుపట్టకూడదని, అలాగే ఈ నేరాన్ని మనోగారి పైన వేయాలని ఎవరో ప్లాన్ ప్రకారం ఇది చేసినట్టు అనిపిస్తుంది మామయ్య, అసలు నేరస్తులు ఎవరో మనం తెలుసుకోవాలి, అలాగే ఈ బాడీ మాత్రం మా బావదైతే కాదు, అసలు డిఎన్ఏ టెస్ట్ కూడా చేయించమని చెప్పాలి అని చెప్పడంతో సరేనమ్మా అసలు ఆ నేరస్తులు ఎవరు ఎవరై ఉంటారు అని చెప్పి ఆలోచిస్తూ ఉంటారు. ఇంటికి వచ్చాక ఇక అనుపమ ఏడుస్తూ ఉంటే వస్తారా ఏడవకండి మేడం, మీరు అన్ని విషయాల్లో చాలా ధైర్యంగా ఉంటారు, మనోగారి విషయంలో ఎందుకు ఇంత డల్ అవుతున్నారు, అయినా మీ కొడుకు ఏ తప్పు చేయలేదు, ఎలాగైనా మనోగారిని నిర్దోషిగా బయటికి తీసుకొస్తాము, మీరేం బాధపడకండి అని ఇక వస్తారా ఒంటరిగా కూర్చొని ఆలోచిస్తూ ఉంటుంది. ఈ కేసులో ఏమన్నా శైలేంద్రకి ఏమన్నా మా శైలేంద్రకు కూడా ఏమన్నా సంబంధం ఉండుంటుందా? ఎందుకంటే ఆ శైలేంద్ర మా బావ కలిసి ఈ మధ్య చాలా ప్లాన్స్ అయితే చేశారు కదా, ఇది కూడా వీళ్ళ ప్లాన్ అయినా అని ఆలోచిస్తూ ఉంటుంది. మరోపక్క ఇక శైలేంద్ర ఇక ధరణితో మాట్లాడుతూ ఉండగా తనకైతే ఒక కాల్ వస్తుంది. ఇక శైలేంద్ర పక్కకు వెళ్ళి ఏంటి ఇప్పుడు కాల్ చేసామని అంటుంటే అర్జెంటుగా కలవాలి ఒక అని చెప్పి ఒక చోటికైతే రమ్మని అంటారు ఫోన్లో నుంచి అటువైపు. దాంతో ఇక శైలేంద్ర ఇప్పుడే వస్తానని వెళ్తూ ఉంటాడు. ఇక ధరణి ఏంటండి సడన్గా ఏదో ఫోన్ వచ్చింది వెళ్ళిపోతున్నారు, ఎవరు ఆ ఫోన్లో, ఎవరు ఎక్కడికి రమ్మన్నారు అని అంటుంటే ధరణి అన్నీ నీతో చెప్పాలా, అయినా నా ఫ్రెండ్ ఏదో అర్జెంట్ పని అని రమ్మంటున్నాడని అంటు అంటాడు. దాంతో ఇక ధరణి అదేంటండి ఇంత అర్ధరాత్రి వేళ మీ ఫ్రెండ్ రమ్మనడం ఏంటి, అయినా ఏంటండి అని అంటుంటే ధరణి నువ్వు కాస్త ఊరుకుంటావా అని చెప్పి ఇక కంగారుగా అయితే వెళ్తూ ఉంటాడు. దాంతో ధరణికి డౌట్ వస్తుంది, మా ఆయన ఇంత అర్ధరాత్రి ఎవరో ఫోన్ చేస్తే వెళ్ళాడంటే ఖచ్చితంగా ఏదో డౌట్ కొడుతుంది, ఈ విషయం అసలు వెంటనే వస్తారకు కూడా చెప్పాలని వస్తారకు కాల్ చేస్తుంది. ఇక వస్తారా నిద్రపోకుండా ఆలోచిస్తూ ఉంటుంది కదా. ఇక ధరణి ఫోన్ ఆ టైంలో రావడంతో ఇదేంటిది ధరణి మేడం ఈ టైంలో కాల్ చేస్తున్నారని, మేడం ఈ టైంలో కాల్ చేశారేంటి అని అంటుంటే వస్తారా నీకు ఒక ఇంపార్టెంట్ విషయం చెప్పాలి, నాకు ఈ రాజు మీ బావ రాజు చనిపోయాడంటే మొదటి నుంచి నమ్మకంగా లేదు, అలాగే మా ఆయనకి ఇప్పుడు ఒక ఫోన్ కాల్ వచ్చింది, ఆ ఫోన్ కాల్ వచ్చిన వెంటనే ఆయన కంగారుగా వెళ్ళిపోయారు, ఎక్కడికంటే కూడా చెప్పకుండా నన్ను కూడా కసురుకుంటూ వెళ్ళిపోయారు, చూస్తుంటే ఏదో జరుగుతుందని అనిపిస్తుంది, అందుకని నీకు చెప్తున్నానని అంటుంది. దాంతో ఇక అవునా మేడం ఎంతసేపు అయింది శైలేంద్ర బయలుదేరి అని అంటుంటే ఇప్పుడే అని చెప్పడంతో సరే మేడం అని చెప్పి ఇక వస్తారే ఎవరికి చెప్పకుండా కార్ తీసుకొని ఇక శైలేంద్ర వెళ్ళిన రూట్లోనే ఇక శైలేంద్రని అయితే ఫాలో అవుతూ వెళ్తుంది. ఇక శైలేంద్ర ఏంటి ఇంత అర్ధరాత్రి సిటీ అవుట్స్కర్ట్స్ వైపు వెళ్తున్నాడని వస్తార కూడా ఫాలో అవుతూ వెళ్తుంది. ఇక శైలేంద్ర ఒక చో ఒక చోట కారు ఆపుకుంటాడు. ఇక వస్తార కూడా కారు ఆపి పక్కనే నిలబడి చూస్తూ ఉంటుంది. అంతలో ఎవ్వరు ఊహించని విధంగా రాజు అయితే వస్తాడు. ఇక దాంతో వస్తారా ఒక్కసారిగా షాక్ అవుతుంది. అంటే నేను అనుకున్నట్టుగానే మా బావ చనిపోలేదన్నమాట అని చెప్పి చూస్తూ ఉంటుంది. ఇక శైలేంద్ర రే నిన్న అసలు బయటికి రావద్దన్నాను కదరా, అయినా ఈ టైంలో ఇక్కడికి రమ్మన్నావేంటి, మనం ఎవరికైనా దొరికామనుకో ఇంకేం లేదు అని అంటుంటే ఈ టైంలో ఎవరు వస్తారు బ్రో, అయినా నువ్వేమో నేను చనిపోయానని క్రియేట్ చేసి నన్ను ఒక రూమ్లో ఉండమన్నావు, నేనేమో ఉండలేకపోతున్నాను, అందుకని నీతో అని రమ్మన్నాను, అయినా ఇంకా ఎన్ని రోజులు ఉండాలి అని అంటుంటే రే ఇప్పుడే రా కేసు స్టార్ట్ అయింది, ఇప్పుడే బలమంగా నువ్వు చనిపోయాని నవ్వుతు నమ్ముతున్నారు, నువ్వు కనుక ఇలా ఉంటే నీతో పాటు నేను కూడా దొరికిపోతాను, ఆ మనోగాడికి శిక్ష పడేంత వరకు నువ్వు ఇలా ఎవరికి కనిపించకూడదు, కావాలంటే నీకు ఎంత అమౌంట్ అయినా ఇస్తాను, ఇక్కడి నుంచి వెళ్ళిపోమన్నాను కదా అని అంటుంటే అలా ఎలా వెళ్తాను, నా వస్తారా నా డార్లింగ్ది తీసుకొని ఊరు వదిలిపెట్టి వెళ్ళిపోతానని మాట్లాడుతుండగా ఇక వస్తారా వాళ్ళ మాటలు మొత్తం అయితే వినేస్తుంది. ఇది ఇది మీ ఇద్దరి ప్లాన్ ఆ మనోగాన్ని ఇరికించడానికి, మీ సంగతి చెప్తాను అని చెప్పి ఇక వస్తారైతే ఈ విషయం గురించి మహేంద్రకి పోలీసులకి ఇన్ఫార్మ్ చేయడానికి అయితే ఫోన్ చేస్తుంది.